ఫ్రెండ్స్, రాష్ట్రంలో భారీ బాంబు పేలుడు, వారికి కన్నుమూత, మిగిలిన వారి పరిస్థితి విషమం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. మేడే వేళ తమిళనాడులో విషాదం చోటు చేసుకుంది. విరుదునగర్ జిల్లా కార్యపట్టి శివారులో అవియార్ క్వారీలో భారీ పేలుడు సంభవించింది. ఈ ఘటనలో నలుగురు మృతి చెందగా మరో పన్నెండు మందికి తీవ్ర గాయాలయ్యాయి. రాళ్లను పగలగొట్టేందుకు ఉపయోగించే పేలుడు పదార్థాలు అయితే పేల్చింది. క్వారీలో రాళ్ల నుంచి స్టిల్, ఎం ఇసుక మొదలైన పదార్థాలు అయితే విరిగిపోతాయి. ఈ క్రషర్లో రాళ్లను పగలగొట్టేందుకు పేలుడు పదార్థాలను అయితే ఉపయోగిస్తారు. ఈ ఉదయం క్వారీ సమీపంలోని ఓ గదిలో బండరాళ్లు పేలిపోయే పేలుడు పదార్థాలు పేలినట్లు సమాచారం. ఈ ప్రమాదం కారణంగా అటవీ ప్రాంతంలో అక్కడక్కడా మానవ దేహాలు చెల్లా చెదురుగా పడి ఉన్నాయి. అలాగే పేలుడు పదార్థాలు ఉన్న భవనం సమీపంలోని రెండు వాహనాలు పూర్తిగా ధ్వంసమయ్యాయని చెప్తున్నారు. ప్రమాద ప్రాంతంలో పేలుడు పదార్థాలు ఉండడంతో సహాయక చర్యలు చేపట్టలేకపోతున్నారు. ఈ పేలుడు సమయంలో కార్యపట్టి చుట్టుపక్కల ఉన్న ఇళ్లు అలాగే దాదాపు ఇరవై కిలోమీటర్ల వరకు కూడా ప్రకంపనలతో దెబ్బతిన్నాయి. అంటే అంతటి భారీ పేలుడైతే సంభవించినట్లుగా తెలుస్తుంది. ఇది తమిళనాడులోని విరుదునగర్ జిల్లా కార్యపట్టి శివారు అవియార్ క్వారీలో అయితే కనుక ఈ పేలుడు సంభవించిందని చెప్తున్నారు. ఈ పేలుడు దాటికి నలుగురు అక్కడికక్కడే మృతి చెందగా మరో పన్నెండు మందికి తీవ్ర గాయాలయ్యాయి. ఇరవై కిలోమీటర్ల వరకు కూడా భూ ప్రకంపనలు అయితే కనుక సంభవించాయని చెప్తున్నారు. ఇల్లు కూడా దెబ్బతిన్నాయని చెప్తున్నారు.